రోడ్డుపై నడుస్తున్నప్పుడు అకస్మాత్తుగా పడి ఉన్న డబ్బు కనిపిస్తే ఆ క్షణంలో మన మనసులో ఒకే ఒక ఆలోచన వస్తుంది, ఇది అదృష్టమా? చాలా మంది వెంటనే ఆ డబ్బును తీసుకుంటారు. కొంతమంది మాత్రం క్షణం ఆగి ఆలోచిస్తారు, ఇది తీసుకోవాలా వదిలేయాలా అని. ఈ చిన్న సంఘటన వెనుక ఉన్న ఆధ్యాత్మిక అర్థం ఏంటి? జ్యోతిష్య పండితులు, వాస్తు నిపుణులు దీనిపై ఏమంటున్నారు? ఇప్పుడు ఇదే ఈ కథనంలో తెలుసుకుందాం. మన జీవితంలో ఏదో ఒక సమయంలో రోడ్డుపై పడి ఉన్న డబ్బును చూసే ఉంటాం. నాణెం కావచ్చు, నోటు కావచ్చు, లేదా చిన్న మొత్తమైనా కావచ్చు. కొంతమంది దానిని చూసిన వెంటనే ఆ రోజు నా లక్కీ డే అనుకుంటారు. మరికొందరు మాత్రం ఇది మంచిది కాదు అంటూ అక్కడే వదిలేస్తారు. అయితే నిజంగా రోడ్డుపై దొరికిన డబ్బును తీసుకోవడం శుభమా లేదా అశుభమా? జ్యోతిష శాస్త్రం ప్రకారం రోడ్డుపై దొరికే డబ్బుకు రెండు కోణాలున్నాయి. మొదటి కోణం ఏంటంటే ఆ డబ్బు ఎవరో పోగొట్టుకుని ఉండొచ్చు, లేదా ఆ డబ్బుతో పాటు వారి బాధ, కష్టం, ప్రతికూల శక్తి కూడా ఉండవచ్చు అనే నమ్మకం. అందుకే కొంతమంది పండితులు మూలం తెలియని డబ్బును ఉపయోగించడం మంచిది కాదని చెప్తారు. ఆ డబ్బు జీవితంలో అనవసరమైన సమస్యలను తెచ్చిపెట్టే అవకాశం ఉందని కూడా హెచ్చరిస్తారు. ముఖ్యంగా రోడ్డుపై దొరికిన డబ్బును వెంటనే ఖర్చు చేయడం లేదా స్వార్థపూరితంగా ఉపయోగించడం అశుభ ఫలితాలను ఇవ్వవచ్చని వారి అభిప్రాయం. కానీ ఇదే విషయానికి మరోవైపు కూడా ఉంది. ఇక కొంతమంది వాస్తు నిపుణులు, ఆధ్యాత్మిక పండితులు మాత్రం రోడ్డుపై దొరికే డబ్బును దేవుడి సంకేతంగా భావిస్తారు. వారి మాటల్లో చెప్పాలంటే మీకు అర్హత లేకుండా ఏదీ రాదు. ప్రత్యేకంగా నాణెం దొరకడం లక్ష్మీదేవి అనుగ్రహానికి సూచనగా భావిస్తారు. ఇది మీ పూర్వీకుల ఆశీర్వాదం కావచ్చు, లేదా రాబోయే రోజుల్లో ఆర్థికంగా మంచి మార్పులకు సంకేతం కావచ్చు అంటారు. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉంది. మీరు రోడ్డుపై డబ్బును చూసినప్పుడు వెంటనే దానిని అదృష్టంగా భావించి తీసుకోవద్దు. ముందుగా మనసులో దేవునికి thanks చెప్పాలి. ఇది నాకు వచ్చిన సంకేతమైతే దయచేసి సానుకూలంగా ఉండేలా చూడండి అని ప్రార్థించాలి. ఆ డబ్బును తీసుకుంటే వెంటనే ఖర్చు చేయకూడదు, ఎవరికైనా ఇచ్చేయకూడదు. నిపుణులు చెప్పేదేంటంటే ఆ డబ్బును మీ పర్సులో విడిగా ఉంచాలి, లేదా ఇంట్లో దేవుడి గదిలో ఒక చోట భద్రంగా పెట్టాలి. అలా ఉంచడం వల్ల ఆ డబ్బు సానుకూల శక్తిగా మారుతుందని, మీ ఆర్థిక పరిస్థితి నెమ్మదిగా మెరుగుపడుతుందని నమ్మకం. కానీ మీకు మనసు ఒప్పుకోకపోతే, ఆ డబ్బును తీసుకోవాలనే భావన లేకపోతే అలాంటి సందర్భంలో దానిని ఆలయంలో ఉంచడం చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. లేదా పేదలకు దానం చేయవచ్చు. అలా చేయడం వల్ల కూడా మీ కర్మ శుద్ధి అవుతుంది, దేవుని కృప మీపై ఉంటుందని అంటారు. కాబట్టి రోడ్డుపై దొరికిన డబ్బును అవివేకంగా తీసుకోవడం కానీ లేదా భయంతో పూర్తిగా తిరస్కరించడం కానీ ఈ రెండు సరైన మార్గాలు కావు. ఆ పరిస్థితిలో ఆలోచించి భక్తితో, గౌరవంతో వ్యవహరించడమే ముఖ్యం. మీ ఉద్దేశం స్వచ్ఛంగా ఉంటే ఆ డబ్బు ఆశీర్వాదంగా మారుతుంది. స్వార్థపూరితంగా ఉంటే అదే సమస్యలకు కారణమవుతుంది. అందుకే జ్యోతిష్య పండితులు చెప్తున్న ఒకే ఒక మాట, డబ్బు కంటే మీ మనసు పవిత్రంగా ఉండాలి. అప్పుడు మాత్రమే మీ జీవితంలో నిజమైన అదృష్టం మీ వెంట నడుస్తుంది అని.